నటి నిత్యా మీనన్ అలా మొదలైంది సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీలో పరిచయమైన నిత్యా మీనన్ వరుస సినిమాల్లో నటించి తన చక్కని నటనతో అందరినీ అలరించి తెలుగు ప్రేక్షకులు బాగా దగ్గరయ్యింది. పెర్ఫార్మెన్స్ వంటల పాత్రలో నేర్చుకుంటూ ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకుంది. ప్రస్తుతం నిత్యా మీనన్ గురించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిత్యా మీనన్ వయసు 34 సంవత్సరాలు. అయితే ప్రేమ, పెళ్లి గురించి నిత్యపై ఎలాంటి వార్తలు రాలేదు ఇప్పటివరకు. ఆమె పెళ్లి గురించి ఒక వార్త వచ్చింది. ఆమె ఇండస్ట్రీలో రాకముందే నుంచే ఆమె ఓ ప్రేమలో ఉందంట. ఆమె పెళ్లి చేసుకోబోయింది మలయాళం స్టార్ హీరో అని సమాచారం. కానీ ఆయన ఎవరు అనేది ఇంకా బయటకు రాలేదు. ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు నిత్యా మీనన్ త్వరలోనే తన పెళ్లి గురించి అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే పెళ్లి పనులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. అయితే నిత్య పెళ్లి గురించి మరింత క్లారిటీ కావాలంటే మరింత కాలం వేచి ఉండవలసిందే.